ఏపీకి ప్రత్యేక హోదా విషయంలో బీజేపీ మోసం చేసిందని ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు చలసాని శ్రీనివాస్ అన్నారు. విజయవాడలో నిర్వహించిన మీడియా సమావేశంలో చలసాని శ్రీనివాస్ మాట్లాడారు. ప్రత్యేక హోదా విభజన హామీల సాధనకై చేపట్టిన ఆత్మ గౌరవ యాత్రకు ఈసీ అనుమతి కోరామన్నారు. పదేళ్లుగా ఏపీ ప్రజల హక్కులు, ఆత్మ గౌరవం కోసం పోరాటం చేస్తున్నామన్నారు చలసాని శ్రీనివాస్. రాబోయే ఎన్నికల్లో ప్రత్యేక హోదా కోసం పోరాడిన వారిని ప్రజలు గెలిపించాలన్నారు. పొత్తుల కోసం కాళ్లు పట్టుకునే వాళ్ళు ప్రత్యేక హోదా కోసం ఎందుకు పోరాడడం లేదంటూ ప్రశ్నించారు. కేంద్రం మెడలు వంచుతాను అన్న జగన్ రాష్ట్ర ప్రజల మెడలు విరిచారన్నారు. రాష్ట్ర ప్రజలకు విభజన హామీలపై చైతన్యం కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
ఉన్నటువంటి ఉత్తర భారతీయ జనతా పార్టీకి ఎన్ని ఓట్లు గత రెండు పర్యాయాల ఎలక్షన్లో వచ్చినాయో మీరు గమనించుకోవాలి. నోటా కంటే తక్కువ వచ్చిన ఓట్లు, తక్కువ వచ్చినటువంటి పార్టీతో, తక్కువ ఓట్లు వచ్చినటువంటి పార్టీతో ఈరోజు మీ అన్ని పార్టీలు కూడా ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఏ విధంగా పొత్తు పెట్టుకుని మరి ఆ పార్టీలతో రాష్ట్రంలో అధికారం రావడం కోసం కనీసం ఓటు బ్యాంకు లేనటువంటి ఆ పార్టీతో మీకు అవసరం ఏంటని మేము ప్రశ్న.
4, 9, 14, 19 ఎన్నికల్లో కూడా ఏదైతే ప్రచారం చేసామో మీ అందరికీ తెలుసు. పాత్రికేయులకి మాట మార్చటాలు లేవు, మడం తిప్పటాలు లేవు. నీతి, నిజాయితీ, నిబద్ధత ఉన్న వ్యక్తుల్ని ఏ పార్టీలో ఉన్నా సరే ఆ అభ్యర్థుల్ని గెలిపించండి.